అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు వీడియో ఏంటంటే, పిల్లలకి హాలిడేస్ వచ్చేసాయి కదా, ఇంకా పేరెంట్స్కి టెన్షన్ అన్నమాట. వీళ్ళు అల్లరి అని చెప్పేసి చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. హాలిడే వస్తే జడిచిపోతూ ఉంటారు. తర్వాత స్కూల్స్, ఆ స్కూల్స్లో బిజీ అన్నమాట. ఆ బిజీలోని ట్యూషన్ అంటారు, ఇంకేదో ఒకటి అలా పెట్టేస్తూ ఉంటారు కదా. ఇప్పుడు హాలిడేస్ కనుక మీరు పిల్లల చేత ఈ పని చేయించారు అంటే మాత్రం తప్పకుండా వాళ్ళ భవిష్యత్తు కూడా బాగుంటుందండి. అది ఏంటనేది నేను ఈ వీడియోలో చెప్తాను. ఇప్పుడు ఆ అందరికీ సెలవులు ఉన్నాయి కదా, ఇప్పుడు చిన్న పిల్లల దగ్గర నుండి పెద్ద పిల్లల వరకు ఒక పేపరు పెన్ను ఇచ్చి శ్రీరామ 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 అని రాయించండి. ఇప్పుడు మీకు అంటే వాళ్ళ నేమ్ రాసేసి శ్రీరామ శ్రీరామ అని రాయించండి. ఇప్పుడు రోజుకి వన్ నాట్ ఎయిట్ టైమ్స్ మాట, అంటే నూట ఎనిమిది సార్లు వ్రాయించండి. ఇగో నేనైతే అంటే ఎవరు మా అపార్ట్మెంట్ లో ఎవరైనా పిల్లలు ఉన్నా నేను వ్రాయిస్తున్నానండి. సిక్స్ ఇయర్స్ టెన్ ఇయర్స్ అంటే వాళ్ళకి వ్రాయడం వస్తే చాలు మాట నేను వ్రాయిస్తున్నానండి. అంటే మాతృభాష ఏదైతే అలా ఆ లాంగ్వేజ్తో రాస్తే సరిపోతుంది. అయితే ఇప్పుడు ఎందుకు వ్రాయాలి, పిల్లలు ఎందుకు రాయాలి అంటే రేపటి భవిష్యత్తు వాళ్లే కదా. ఇప్పుడు చూస్తున్నారు పిల్లలు ఎలా తయారవుతున్నారో స్కూల్స్లోని చిన్న ఇప్పుడు స్కూల్స్లో కూడాను ఏవేవో ఇంకా అలవాట్లు అవన్నీ వాటి జోలికి వెళ్ళరండి. ఇప్పుడు మనకి ఒక దైవభక్తి కూడా మనం నేర్పించాము అంటే, అయితే శ్రీరామ అన్నది ఎంత పవర్ అంటే, ఇప్పుడు మీరు ఇదే ఉదాహరణ నేను చెప్తాను. ఇప్పుడు పిల్లలు పుట్టిన వెంటనే టీకా చుక్కలు వేయిస్తారు, ఇంజక్షన్ కూడా వేయిస్తారు. అది ఎప్పటి వరకు మనకి పనిచేస్తుంది ఆ టీకా అనేది, వ్యాక్సిన్ అనేది మనకి హండ్రెడ్ ఇయర్స్ వచ్చినా పనిచేస్తుంది కదా. అంటే మన లోపల ఉన్న ఇప్పుడు ఒక పోలియో రాకుండా అది ఫైట్ చేస్తుంది కదా. అలాగా రామనామం అన్నిది కూడా మన భవిష్యత్తు అంత బాగుంటుందండి. అలాగే మనలోని ఏవైనా చెడు అలవాట్లు రావాలి అనుకు అని ఉంది ఉందనుకోండి, వ్రాసిందనుకోండి, అలాంటి జోలికి వెళ్ళరండి. ఇప్పుడు మీ మీకైతే మాత్రం మీరు వ్రాయించి చూ చూడండి, మీకే తెలుస్తుంది అన్నమాట. ఏమీ లేదు, ఇప్పుడు మీరు స్నానం అయిపోయిన తర్వాత, పిల్లలకి స్నానం అది అయిపోయిన తర్వాత కూర్చోబెట్టండి. కూర్చోబెట్టి ఈ రోజు వన్ నాట్ ఎయిట్ టైమ్స్ వ్రాసాయి. వ్రాసిన తర్వాత నీకు ఒక గంట టీవీ చూడడానికి పర్మిషన్ ఇస్తాను, లేకపోతే అలా అని చెప్పండి, లేకపోతే ఏదైనా ఏంటి కొని ఇస్తాను అని పిల్లలకి అంటే మరి కొట్టకుండా తిట్టకుండా బుజ్జగించి చెప్పారు అంటే తప్పకుండా వింటారండి. వాళ్ళే ఏంటంటే ఇప్పుడు నేను రాస్తానమ్మా అని చెప్పేసి రాస్తారు. వన్ నాట్ ఎయిట్ టైమ్సే కాదు, వాళ్ళకి ఎన్నిసార్లు వ్రాయాలనిపిస్తే అన్నిసార్లు వ్రాయించండి. ఎందుకంటే ముందు అలవాటు చేయాలి. అలవాటు చేస్తే అదే మీకు ఫస్ట్ ఒక అంటే అన్నిసార్లు రాయలేను అనుకుంటే ఒక పదకొండు సార్లు రాశారు అనుకోండి, సరే ఇప్పుడు ఈ ఈ రోజు లోపల నువ్వు one nought eight times complete చేసి అని పిల్లలకి చెప్పండి. అలాగే నేనైతే పెద్దవాళ్ళని కూడా వ్రాయమని చెప్తున్నాను, ఎందుకంటే వీళ్ళు రాస్తా రాస్తేనే పిల్లలకి కూడా అలవాటు అవుతుందని చెప్పేసి. ఇంకా మళ్ళీ అంటే వాళ్ళు ఒక ఒక రోజులో వ్రాసి ఇచ్చేసిన వాళ్ళు ఉన్నారు. అంటే నాకు దగ్గర కనుక నేను తీసుకుంటున్నానండి. నేనేం చేస్తాను అంటే ఇవి భద్రాచలం ఎప్పుడు వెళ్ళాను అంటే ఆ స్తూపం ఉంటుంది కదా, అందులో వేసేస్తాను అనమాట. భద్రాచలం స్తూపం అంటే ఎవరు ఎన్నిసార్లు ఇస్తే అవి అవి పట్టుకొని వెళ్ళి స్తూపంలో వేసిస్తాను, అంటే కొంచెం ఎక్కువ అయిన తర్వాత. అందుకు మీరు కూడా ఇప్పుడు ఒకవేళ వెళ్తూ ఉంటారు భద్రాచలం అని, ఎక్కడైనా స్తూపాలు ఉంటే రామ స్తూపాలు ఉంటాయండి, అక్కడ మీరు ఆ స్తూపంలో వేసేయవచ్చు. కానీ మీరు మాత్రం మీ పిల్లలకి శ్రీరామ అన్న మంత్రం అనేది వ్రాయమనే చెప్పండి, తెలుస్తుంది అన్నమాట. కొంతమంది చాలా పిల్లలు చెడు మార్గాల్లో ఉంటారంటారు, వాళ్ళ అలాంటి వాళ్ళకి బతిమలాడి చెప్పి వ్రాయించండి. ఎంతో కొంత మీకు ఆ రోజుకి ఎంత వీలుంటే అంత వ్రాయమని చెప్పండి. ఇంకా అలాంటి జోలికి వెళ్ళరండి. ఇవి పిల్లల భవిష్యత్తు కోసమే నేను చెప్తున్నాను అనమాట. మీరు కూడా ఇంట్రెస్ట్ తీసుకొని, పేరెంట్స్ ఇంట్రెస్ట్ తీసుకొని మీరు వాళ్ళకి చెప్పండి, చెప్పి వ్రాయించండి. అమ్మ అన్న నామం ఎంత పవర్ అనేది నేను నెక్స్ట్ వీడియోస్ లో కూడా చెప్తానండి. ఎందుకంటే నేను ఎప్పటి నుండో నాకు రాసే అలవాటు ఉంది. ఫుల్ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని ఆ మంత్రం మొత్తం నేను వ్రాస్తానండి. అది ఎంత పవర్ అనేది శ్రీరామ అనేది అలా రాసినా పర్వాలేదు, ఇలా వ్రాసినా పర్వాలేదు, అది మీ ఇష్టం. అంటే ముందు చిన్నగా వ్రాస్తే తర్వాత ఎవరిష్టం వాళ్ళది. తరువాత నాకు జరిగినది రామనామం పవర్ అనేది మీకు నెక్స్ట్ వీడియోస్లో నేను చెప్తాను. మీరైతే లైక్ చేయండి. లైక్ చేస్తారు అంటే మరికొంతమంది పిల్లలకి వెళ్తుందండి. ఏమో ఇప్పుడు ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ లేదు అనుకోకండి, పిల్లల చేత అయినా వ్రాయించండి అనమాట. మీ పిల్లల భవిష్యత్తే బాగుంటుందని నేను ఇంత చెప్తున్నాను అనమాట. లైక్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఓం నమో శ్రీ వెంకటేశాయ.